Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మనం ముందటికి ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకొచ్చినామండి. మన దగ్గర అన్ని వెహికల్స్ అవైలబుల్గా ఉంటాయి. కొంచెం రీజనబుల్ ప్రైస్ వచ్చేదాకా నేనే అన్ని వెహికల్స్ అనేవి తీసుకురానండి. ఆల్మోస్ట్ అన్నీ వస్తాయి. కాకపోతే ఇప్పుడు అందరి లెక్క మనం రేట్ ఎక్కువ చెప్పి అమ్ముతే మన ప్రత్యేకత ఏమి ఉండదు కదా. మనం తక్కువలో అమ్ముతేనే మనకంటూ ఒక క్రేజ్ అనేది ఉంటుందని చిన్న అది ఒక ఒపీనియన్తోనైతే మేము బిజినెస్ అనేది చేస్తున్నామండి. Two thousand twenty three two thousand twenty four ఈ మోడల్స్ వెహికల్ అయితే మనకు ఎలక్ట్రిక్ వెహికల్స్ అండి. మనకు ఇప్పుడు బయట చూసుకోవచ్చు, వంద రూపాయలు నూట పది రూపాయలు ఉంది పెట్రోలు. మనకు దాంతో పోల్చుకుంటే ఇవి చాలా అంటే చాలా నయం. ఇవి మామూలుగా కొత్త బండ్లు కొనాలన్నా లక్ష చిల్లరే ఉన్నాయి. మనం ముందటికి జస్ట్ ఇరవై ఐదు వేలలోనే వచ్చినాయండి రెండు vehicles. Twenty five twenty five twenty three vehicle, twenty three model, twenty five twenty four model అండి. చాలా అంటే చాలా కండిషన్లో ఉన్నాయి. సీల్ టైర్లతో వచ్చిందండి వెహికల్. సింగిల్ హ్యాండ్ వెహికల్, ఒకటి రిజిస్ట్రేషన్, ఒకటి నాన్ రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. ఇది మనకు ఒక వన్ టైం ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. Almost three two fifty kilometres three hundred ఉందండి లిమిట్. నాకు కూడా అంత బాగా తెలియదు వీటి గురించి. కాకపోతే బండ్లు అయితే చాలా కండిషన్లో ఉన్నాయి. బ్యాటరీ ఒకసారి ఛార్జ్ పెట్టిన తర్వాత దిగడం లాంటివి ఇలాంటివి అయితే ఏం లేవండి. మనకు ప్రతి వెహికల్ ఛార్జ్ ఛార్జర్తో కూడా వచ్చిందండి. ఎంత కండిషన్ అంటే చూసుకోవచ్చు. మనకి ఇక్కడ ఫీజు ఆన్ చేసుకుంటే బండి నార్మల్ ఆన్ ఆఫ్ అండి. ఇది ఆన్ చేసుకొని పెట్టుకుంటే మనకు ఇట్లా డిస్ప్లే కూడా వస్తుందండి. ఒక్క నిమిషం, ఆఫ్లో ఉంది, ఇప్పుడు ఆన్ అయింది. నార్మల్గా ఇప్పుడు మనం ఇక్కడ సెన్సార్ కీ కూడా వచ్చిందండి మనకు. ఇది లాక్, అన్లాక్, నాలుగు సౌండ్లు, ఈ ఈ నాలుగు అంటే ఇందులో మూడు ఆప్షన్లు వచ్చినాయి. సెంట్రల్ సెంట్రల్ లాకింగ్ లెక్క ఏదో కార్లకు వచ్చినట్టు. చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. టైర్లు కూడా చూసుకోవచ్చు. నార్మల్గా సింగిల్ హ్యాండ్ వెహికల్స్ అండి, ఎక్కువ యూజ్ చేయలేదు. కాకపోతే వాళ్ళకి కొంచెం నడుము వస్తుందని తీసుకొచ్చి అంతే. బండి ఒకటి హీరో ఎలక్ట్రిక్ వెహికల్ అండి. ఇంకోటి సహారా అని మొన్న అంతకుముందు వచ్చింది, మన భూపాలపల్లిలో వచ్చింది. ఇది ఎవాల్వ్స్ అంటారంట, ఫ్యూజన్ అంట దీని పేరు. నార్మల్గా ఈ వెహికల్స్ ఇక జనరల్ సామాన్ కావాలంటే భూపాల్ మా భూపాల్ సిటీలలో దొరుకుతాయి. కాకపోతే వీటికి నార్మల్ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయంటే కొద్ది రోజుల తర్వాత బ్యాటరీ డౌన్ అవుతుందని ఒక చిన్న అదైతే వచ్చింది. కాకపోతే ప్రజెంట్ ఉన్న ఈ వెహికల్స్కి అయితే అలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఒక ten ten years almost eight years five years తర్వాత బ్యాటరీ డౌన్ అవుతుంది అన్నదైతే ఒకటి వచ్చింది. మనకు డిజిటల్ మీటర్స్తో కూడా వచ్చిందండి. ఎన్ని ఎన్నో అంటే నార్మల్గా గేర్స్ గేర్స్ కూడా వచ్చినాయి దీనికి, వన్ టూ త్రీ అనుకుంటా. మనకు స్పీడ్ని బట్టి మనం ఆ గేర్లు వేసుకొని పో పోవచ్చండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆ పెట్రోల్కి పోయలేని వాళ్ళైతే ఇప్పుడు ఇవి తీసుకోవచ్చు. మనకు చాలా తక్కువ ప్రైస్లో కూడా వచ్చినాయి. ఇది బయట ముప్పై ఐదు నలభై వేలు చెప్తారండి. మనకు జస్ట్ ఇరవై ఐదు వేలకు మాత్రమే ఉన్నాయి వెహికల్స్. ఇంకా నెగోషియబుల్ అనేది కంపల్సరీ అవుతుంది. చాలా అంటే చాలా బాగున్నాయి అవుట్లుక్ కూడా.
ఇవి మీరు నార్మల్గా మీరు ఆ రిజిస్ట్రేషన్ వెహికల్ ఎక్కడ తీసుకున్నా కానీ మేము సీసీ కూడా అవైలబుల్గా చేస్తామండి. ఎందుకంటే పేపర్లు రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి మనం ఖచ్చితంగా సీసీ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఇంకో వెహికల్ నాన్ రిజిస్ట్రేషన్ అండి. కొన్ని ఇందులో రిజిస్టర్ వెహికల్స్ ఉంటాయి, ఎందుకంటే కొంచెం కెపాసిటీని బట్టి ఉంటాయండి. ఒకటి హీరోకి సంబంధించింది, ఒకటి సహారాకు సంబంధించిందండి. చాలా బాగున్నాయి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే. మీరు ఇది కనుక కావాలనుకుంటే మా నెంబర్కు కాంటాక్ట్ కావచ్చు అండి. Nine triple zero three two one seven six three అండి. ఈ నెంబరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు వీటి గురించి చెప్తా అండి. మీరు మా షాప్ దగ్గరికి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని నార్మల్గా డిస్కౌంట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు. మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మటుకు మర్చిపోకండి. ధన్యవాదములు.